హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సోలార్ లైట్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ సోలార్ లైట్ అనేది మనకు కరెంట్ తోటైతే అవసరమే లేదు. మనకు కరెంటు ఉన్నా లేకున్నా మనకు కరెంట్ తోటైతే సంబంధం అయితే లేదు. మనం ఈ సోలార్ వాల్ లైట్ అయితే తీసుకుందాం అనుకోండి, కేవలం మనకి ఎండ ఉంటే సరిపోతుంది. ఇది ఎండ ఉన్నంతసేపు ఛార్జింగ్ అయితే చేసుకుంటుందన్నమాట. ఈ ఛార్జింగ్ చేసుకున్న తర్వాత మెయిన్గా ఏంటంటే నైట్ టైంలో మనము వాడుకోవచ్చు అనమాట. నైట్ టైంలో వాడుకోవడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇది ఇప్పుడు ఎండ పొద్దంతా కూడా ఇది ఛార్జింగ్ చేసుకుంటుంది కాబట్టి నైట్ టైంలో మొత్తం మనకు మినిమం ఎనిమిది గంటల వరకు అయితే వర్క్ అయితే అవుతుందన్నమాట. ఇది మెయిన్గా అయితే ఈ సోలార్ వాల్ లైట్ అనేది మనకు ఇందులో త్రీ సెన్సార్స్ అయితే ఉంటాయన్నమాట. లైట్, అది మీడియం, మీ లో, మీడియం, హై అయితే ఉంటుంది అనమాట. ఈ సెన్సార్స్ అన్నీ కూడా చాలా బాగా వర్క్ అయితే అవుతాయి అన్నమాట. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, మనం ఇది మనం వాల్ లైట్ అనేది మనం బయట పెట్టుకోవచ్చు అనమాట. బయట పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో, ఇది మనం బయట పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఇది ఇన్స్టాల్ చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ ఎండ అనేది పడుతుందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఎండతోటే వర్క్ అవుతుంది కాబట్టి ఎండ మెయిన్ ఇంపార్టెంట్. అందుకోసం ఎండ అక్కడ పడుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని అక్కడ వాల్కు ఇది ఇన్స్టాల్ అయితే చేయండి. చేసిన తర్వాత మనకు మెయిన్గా ఏంటంటే మనం ఇది ఒక బటన్ ఆన్ చేస్తే చాలు. ఇందులో ఆన్ ఆన్ బటన్ ఆన్ చేస్తే చాలు, మనం నైట్ టైంలో అయితే ఇది ఆటోమేటిక్గా వెలుగుతుంది. ఇది సెన్సార్ అంటే మోషన్ సెన్సార్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ మనము లైట్ లైట్ ముంగటికి నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, మనల్ని ఆ సెన్సార్ అనేది మన మనం నడిచే విధానాన్ని పసిగట్టి ఆటోమేటిక్గా లైట్ అయితే వెలుగుతుంది. ఒకవేళ అక్కడ పర్సన్ కనుక లేకపోతే ఆ లైట్ అనేది ఆటోమేటిక్గా బంద్ అవుతుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది ఈ సోలార్ లైట్లో. ఒకవేళ పర్సన్ లేకపోతే మామూలుగా ఒక నిమిషం మామూలుగా మనం ఇట్లా చెయ్యి ఇట్లా ఆడించామనుకోండి లైట్ ముంగట, ఆటోమేటిక్గా లైట్ లైట్ వెలుగుతుంది. అదేవిధంగా మనిషి కానీ ఎవరన్నా వచ్చినా కానీ ఆటోమేటిక్గా లైట్ అయితే వెలుగుతుంది. ఒకవేళ లైట్ లైట్ ముందు నుంచి పక్కకు జరిగారనుకోండి, ఆ లైట్ అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. మనం బంద్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే బంద్ చేసుకుంటుంది, అదే ఆన్ చేసుకుంటుంది. బట్ ఇది అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట ఇది. అయితే ఇది అంతా కూడా కరెంటుతో కాకుండా కేవలం ఎండ ద్వారా మాత్రమే పనిచేస్తారు అనమాట. సోలార్ అనేది చాలా బాగుంటుంది. అయితే మెయిన్గా ఏంటంటే మీరు ఒక్క సంవత్సరంకు రెండు సంవత్సరాలకు ఇందులో కేవలం చిన్న బ్యాటరీ అయితే మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ బ్యాటరీ చేంజ్ చేసుకుంటే ఇది మంచిగా వర్క్ అవుతుందన్నమాట. ఆ బ్యాటరీ కూడా మే ఏమంత పెద్ద రేట్ ఎక్కువ ఏమి ఉండదు, వందలో నూట యాభై రూపాయలు ఉంటుంది. అది మినిమం సంవత్సరం రెండు సంవత్సరాలకు అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట మనం స్టార్టింగ్ తీసుకున్నప్పుడు. తర్వాత మనం బ్యాటరీ ఒకటి చేంజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. దాని లైఫ్ టైం కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ solarpanel అనేది ఏదైతే ఉంటుందో ఆ ప్యానల్ అనేది మనము రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తుండాలి ఫ్రెండ్స్. ఎందుకు క్లీన్ చేస్తుండాలి అంటే దానిపైన దుమ్ము పేరుకపోతుంది కాబట్టి ఎండ అనేది సరిగ్గా దానిపైన పడదు.
మెయిన్ ఏంటంటే దుమ్ము అనేది అడ్డం ఉంటుంది కాబట్టి ఆ దుమ్మును అయితే మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. దుమ్మును క్లీన్ చేసుకున్న తర్వాత మనము వాటర్తో కానీ ఏ దేనితోటైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది వాటర్ ప్రూఫ్ సోలార్ లైట్ అనమాట. వాన పడ్డా కానీ ఏం కాదనమాట. ఇది వాటర్ ప్రూఫ్కి సంబంధించింది అనమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే కాదు, చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది. నేను దీని యొక్క నేమ్ అనేది టైటిల్లో ఇస్తాను, మీరు దాని నేమే గూగుల్లో అది మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కొట్టుకొని మీరు తీసేసుకోండి. అవసరమైతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. Thank you.